చిత్ర పరిశ్రమలో కొన్నేళ్లుగా టాలీవుడ్ పేరు మారుమోగిపోతోంది. దీనికి కారణం దర్శకుడు రాజమౌళి అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాహుబలి సినిమాతో తెలుగు సినిమా స్థాయిని ప్రపంచంలోని నలుదిక్కులకు పారించాడు. త్రిబుల్ ఆర్ సినిమాతో బాలీవుడ్ను సైతం మరుగున పడిపోయేలా చేశాడు. దీంతో రాజమౌళి సినిమా అంటే పాన్ వరల్డ్ స్థాయికి చేరిపోయింది. ప్రస్తుతం superstar mahesh babuతో రాజమౌళి ఓ సినిమా తెరకెక్కిస్తున్నాడు. అటు మహేష్కు ఇటు రాజమౌళికి స్టార్ ఇమేజ్ ఉండడంతో వీళ్ల ప్రాజెక్టు దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. మహేష్ కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా రాబోతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సినిమా అనౌన్స్ చేసి రెండేళ్లు దాటుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ బయటకు రావడం లేదు. కనీసం షూటింగ్ మొదలుపెట్టడం, పూజా కార్యక్రమాలు చేయడం కూడా జరగలేదు. దీంతో మహేష్ అభిమానులు తీవ్రంగా నిరాశ చెందుతున్నారు. ఈ సినిమా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలనుకున్నా ప్రస్తుతం ఆషాఢ మాసం అడ్డొచ్చినట్టు సమాచారం అందుతోంది. సాధారణంగా ఆషాఢ మాసంలో మంచి ముహూర్తాలు ఉండవని, కొత్త పనులు మొదలు పెట్టారని అంటుంటారు. ప్రస్తుతం ఆగస్టు నాలుగు వరకు ఆషాఢ మాసం ఉండడంతో ఇది పూర్తయ్యాక సినిమాని అధికారికంగా పూజా కార్యక్రమాలతో ప్రారంభించాలని చిత్ర యూనిట్ భావిస్తున్నట్టు టాక్ నడుస్తోంది. ఆగస్టు తొమ్మిదిన mahesh babu పుట్టినరోజు ఉండడంతో ఆ రోజు నుంచి ముహూర్తం ఉంటే మొదలు పెడతామని, లేదా ఆషాఢ మాసం అయ్యాక మంచి ముహూర్తం చూసుకుని మొదలు పెడతామని మూవీ యూనిట్ ఆలోచిస్తున్నట్టు సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మాత కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. టాలీవుడ్లో ఇప్పటి వరకు ఈ సినిమాదే అత్యధిక బడ్జెట్ అని అంతా చర్చించుకుంటున్నారు. సుమారు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించనున్నట్టు సమాచారం అందుతోంది. హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో ఈ చిత్రం ప్రపంచ దృష్టిని ఆకర్షించబోతోంది. యాక్షన్ అడ్వెంచరస్ మూవీగా రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే హీరో mahesh babu కష్టపడుతున్నారు. ఈ సినిమాకు కావాల్సిన లుక్ కోసం జుట్టు గడ్డం పెంచుకొని రెడీ అవుతున్నాడు. దర్శకుడు రాజమౌళి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నాడు. హీరోయిన్గా ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ యాక్ట్ చేస్తుందని అంటున్నారు. ఈ జాబితాలో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ఈ సంగతి పక్కన పెడితే గతంలో మహేష్ రాజమౌళి మూవీ రెండు పార్టులుగా వస్తుందని ప్రచారం జరిగింది. దీంతో ఈ సినిమా టైటిల్పై అనేక ఊహాగానాలు వినిపించాయి. ఈ క్రమంలో ఎన్నో పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. గతంలో మహారాజ్ అనే టైటిల్ బయటకొచ్చింది. అయితే ఈ టైటిల్తో ఇప్పటికే విజయ్ సేతుపతి సినిమా రావడంతో మూవీ యూనిట్ పునరాలోచనలో పడింది. తాజాగా అదిరిపోయే టైటిల్ను ఫిక్స్ చేసింది. దీంతో ఈ సినిమా టైటిల్ సోషల్ మీడియాలో లీక్ అయింది. ఈ చిత్రానికి గోల్డ్ అనే పేరు ఖరారు చేసినట్టు ఓ న్యూస్ సెన్సేషన్ అవుతోంది.
ఇది యూనివర్సల్ టైటిల్ కావడం వల్లే దీన్ని అటు రాజమౌళి ఇటు మహేష్ ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. త్వరలోనే టైటిల్పై అధికారిక ప్రకటన రానున్నట్టు టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. మామూలుగానే రాజమౌళి సినిమా అంటే కనీసం మూడేళ్లు దాటుతుంది. ఇప్పటికే ఈ సినిమా అనౌన్స్ చేసి రెండేళ్లు దాటింది. ఇంకా సినిమా మొదలే కాలేదు కాబట్టి ఇంకో మూడేళ్లు వేసుకున్నా అనౌన్స్ చేసిన ఐదేళ్లకు సినిమా రిలీజ్ అవుతుందా అని అభిమానులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.